నూట ఇరవై ఎనిమిదవ కీర్తన రెండు నుండి ఆరు వరకు.
నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవలె నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగు ఆశీర్వదించబడును.
రైట్. బైబిల్లో అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. అందులో పెద్ద పుస్తకము కీర్తనలు. ఇందులో పెద్ద కీర్తన ఉంది, అలాగే చిన్న కీర్తన కూడా ఉంది. పాత నిబంధన భక్తులు దేవుని యందు విశ్వాసముంచి విశ్వాస జీవితములో వారు కొనసాగుతున్నప్పుడు వారు శ్రమలకు, బాధలకు, హింసలకు గురి అయినప్పుడు వారు దేవుని యొద్ద విచారించుట నేర్చుకున్నారు. ముప్పై నాలుగో కీర్తన నాలుగో వచనములో, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను అనే మాట మనం చూస్తాం. ఈ నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో ఒక క్రైస్తవ కుటుంబములో ఆ కుటుంబానికి కావలసిన ఆశీర్వాదాలు ఇక్కడ అనేకములు ఉన్నాయి. అందులో మొదటి మాట, నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. అనగా నువ్వు ప్రయాసపడే ప్రతిదీ దేవుడు నీవు అనుభవించేటట్లు చేస్తాడు, వృధా చేయడు. కారణం ఏమంటే యాకోబే అంటాడు, నా చేతుల కష్టమును ఆయన నన్ను ఆశీర్వదించెను అనే మాట మనం చూస్తాం. ఇక దేవుని యొద్దనే సాతానుడు అంటాడు, ఆ ఊరికనే దేవుని యందు భయభక్తులు గలవాడయ్యాడా యోబు? మొదటి అధ్యాయము పదవ వచనములు ఏముందంటే యోబు గ్రంథంలో, అతని చేతి పనులను నీవు దీవించుట చేతనే కదా ఆ మనుష్యుడు గొప్పవాడాయని. మేం గొప్పవాళ్ళమయ్యామని లోకమంటున్నది. కానీ దేవుని పిల్లలు ఏమంటారంటే, మేము ఏమై ఉన్నామో అది దేవుని కృపై ఉన్నది అంటారు. అందుకే క్రైస్తవ కుటుంబములో ఎంత హెచ్చించినను వారు ప్రభుని హెచ్చిస్తారు. మొదటి దినవృత్తాంతములు పదమూడవ అధ్యాయములో దావీదు అంటాడు, యెహోవా ఇంత హెచ్చులోనికి తెచ్చుటకు నేనెంతటి వాడను, నా కుటుంబము ఏమాత్రపుది అంటాడు. కనుక దేవుడిచ్చే ప్రతి విషయములో మనము ప్రభును స్తుతించాలి, ప్రభును ఘనపరచాలి, ప్రభును మహిమపరచాలి. రెండవ మాట నూట ఇరవై ఎనిమిదో కీర్తనలోనే రెండవ వచనములో నీవు ధన్యుడవుదువు. ధన్యుడు అనే పదానికి నిర్వచనం ఏంటంటే ఆశీర్వదించబడిన వాడు అని. కీర్తనలో ఒక మాట ఉంది, భూమి ఆకాశములు కలగజేసిన యెహోవా వలన మీరు ఆశీర్వదించబడిన వారు అనే మాట మనం చూస్తాం. నీవు ధన్యుడవుదువు. ఇస్సాకును గురించి అసూయబడిన ఫిలిస్తీన్లు ఇస్సాకుతో సమాధానపడి, అయ్యా దేవుడు నీకు తోడై ఉండుట చూశాము, ఇప్పుడు యెహోవా వలన నీవు ఆశీర్వదించబడిన వాడవని అసూయబడిన శత్రువులే ఇస్సాకుని గురించి సాక్ష్యం ఇచ్చినట్టుగా మనం చూస్తాం. మూడవ మాట నూట ఇరవై ఎనిమిదో కీర్తనలోని నాలుగవ వచనము, నీకు మేలు కలుగును అంట, నీకు మేలు కలుగును.
మేలు కలుగును.
యోసేపు విషయములో సోదరులు, యోసేపు యొక్క సోదరులు యోసేపు మీద అసూయపడ్డారు, అమ్మి వేశారు. కానీ యోసేపు ఏమంటాడంటే, మీరు నాకు కీడు చేయ ఉద్దేశించింది కానీ దేవుడైతే మేలుకు ఉద్దేశించెను అనే మాట చూస్తాం. దేవుడైతే అది మేలుకి.
బిలాము ఇశ్రాయేలు ప్రజలను సంపదను ఆశించి శపించడానికి వస్తే ఆ శాపమును దేవుడు ఆశీర్వాదముగా మార్చివేశాడు. కనుక నీకు మేలు కలుగును. దావీదు కూడా, దావీదు కత్తి పట్టాడంటే సింహపు గుండె ధైర్యము కలిగిన వాడు కూడా దిగులందుతాడు. కానీ దావీదు ఏమంటాడంటే, ఒక షిమ్మి అనేవాడు దూషిస్తూ ఉంటే వాడు పలికిన శాపమునకు బదులుగా దేవుడు నాకు మేలు చేయునేమో. చూసారా, దేవునికి అప్పచెప్పాడు. ఇక నాలుగో మాట, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావళి వలె ఉండును. నూట ఇరవై ఎనిమిది కీర్తన మూడవ వచనములో నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావళి వలె ఉండును.
నీ భార్య ద్రాక్షవల్లి.
సామెతల గ్రంథములో మరి భార్యల గురించి అనేకమైన మాటలు ఉన్నాయి. అందులో ఒక మాట ఏంటంటే, యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము వంటిది అంట. యోగ్యురాలు, చూసారు. కానీ సంసోను భార్య రోజు మాటలతో అతన్ని హింస పెడతా ఉంది. అందుకని బలాఢ్యుడైన సంసోను ప్రాణము విసికి చావా కోరెను అనే మాట మనం చూస్తాం. కానీ యోగ్యురాలు దేవుడు ఇస్తాడులేండి, దేవుడు సహాయం చేస్తాడులేండి, దేవునికి అసాధ్యమైంది లేదు, దేవుడు ఆశ్చర్యకరంగా ఒక కుమారుని కుమార్తెనిచ్చాడు, ఈ సమాజంలో వాళ్ళను ఒక ఉన్నతమైన వ్యక్తులుగా చేయుట మన బాధ్యత అండి అని అన్ని విషయాలలో భర్తను ప్రోత్సహిస్తుంది. లోకములో రాళ్ళు ఎక్కడంటే అక్కడ దొరుకుతాయి. కానీ సామెతల గ్రంథం ముప్పై ఒకటి పదిలో ఏమంటాడంటే, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యముల కంటే అమూల్యమైనది. ముత్యాలు ఎక్కడంటే అక్కడ దొరకవు. ఎక్కడ దొరుకుతాయి? ఎక్కడ దొరుకుతాయి ముత్యాలు? సముద్రపు అగాధములో దొరుకుతాయి. ముత్యపు చిప్ప బయటికి వచ్చి నోరు తెరుస్తుంది.
భూమి కంటే సముద్రములోని ఎక్కువ వర్షాలు పడతాయి గనక ఆ వర్షం పడినప్పుడు ఆ వర్షపు చుక్కలో ఇసుక కూడా కలిపినది ఒక దాని నోట్లో పడినప్పుడు అది అడుక్కి వెళ్ళిపోతుంది. ఆ మట్టి ఏం చేస్తుందంటే ఆ ప్రాణిని తినివేస్తుంది. ఆ ప్రాణిని ఎప్పుడైతే తినివేస్తుందో ఆ ప్రాణి ముత్యముగా తయారవుతుంది. దానికోసము మానవుడు తెగించి తన ప్రాణాన్ని తెగించి భూమి అట్టడుగు వెళ్ళి దాన్ని తీసుకొని వస్తాడు. కానీ దానికంటే, దేనికంటే లోకములో విలువైన వస్తు వాహనాల కంటే గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు. చూసారు, ఆమె పెనిమిటి ఆమెను గురించి సాక్ష్యం ఇస్తారు. ఆమె పిల్లల్ని కూడా ఏమంటారంటే, చాలామంది ప్రతివ్రత ధర్మం అనుసరించిన వారు అనేకులు ఉన్నారు, కానీ వారందరికంటే నీవు మించిన దానవు. అందుకే యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. తర్వాత నూట ఇరవై ఎనిమిదో కీర్తన మూడవ వచనంలోనే, నీ పిల్లలు భోజనపు బల్ల యొద్ద ఒలీవ మొక్కల వలె ఎదుగుదురు, ఒలీవ మొక్కల వలె ఉంటారంట. నీకు ఆస్తి లేకపోవచ్చు, సరైన నివాసము లేకపోవచ్చు, కానీ పిల్లలను ఉన్నతమైన వ్యక్తులుగా నువ్వు చేయగలవు. ఎలాగూ? అరుణోదయమే నీ పసిపిల్లల ప్రాణము కొరకు చేతులెత్తి, దేవా నా పిల్లలను ఆశీర్వదించు, నా పిల్లల జీవితంలో సహాయం దయచేయి. ఈ సంవత్సరం నా మనవడు ఎన్నో తరగతి ఎన్నో తరగతి మరి ఏం చేస్తున్నావు?
పది పది పది
ప్రార్థన చేయాల.
ప్రార్థన చేస్తాను.
దేవా పదిలో మంచి ఫలితాలతో పాస్ అవునట్లుగా నీ కృపను అనుగ్రహించు. తల్లిదండ్రులంట తమ పిల్లలను ఒకటి హీరోలుగా చేయగలరు, రెండు నీరోగా చేయగలరు, మూడు జీరోగా చేయగలరు. కానీ మోషే తల్లిదండ్రులు తమ పిల్లలను హీరోలుగా చేశారు. హీరోలుగా ఎలాగూ? వారు ఎక్కడున్నారు? ఐగుప్తులో బానిసలుగా ఉన్నారు. కానీ వారు ప్రార్థించటం మానలేదు. వారి ప్రార్థన దేవుని యొద్దకు చేరింది. వారి మూలుగు దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. అట్టి పరిస్థితులలో, ఎట్టి పరిస్థితులలో ఐగుప్తులో మరి ఐగుప్తీయులు ఇశ్రాయేలీలను ప్రాణం విసిగింపజేస్తున్నారు.
వారిని శ్రమ పెడుతూ ఉన్నారు, వారిని కష్టపెడుతూ ఉన్నారు, కానీ వారు ప్రార్థించటం మానలేదు. అందుకని మోషే లక్షలాది మంది నడిపించే నాయకుడయ్యాడు. అహరోను పరిశుద్ధ స్థలములో ప్రవేశించే యాజకత్వం దేవుడిచ్చాడు. మిర్యాము ప్రవక్తిగా లక్షలాది మంది నడిపించే ప్రవక్తిగా ఉంది. కనుక మీ పిల్లలను ఉన్నతమైన వ్యక్తులు చేయడానికి సదుపాయాలు కాదు ముఖ్యం, ప్రార్థించుట. విలాప వాక్యాల్లో సీయోను కుమారి ప్రాకారమా, నువ్వు లేచి రేయి మొదటి జామున నీ పసిపిల్లల కొరకు నీ ప్రాణం, నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులు ఆయన తట్టు ఎత్తు. యోబు అత్యంత ధనవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనం విసర్జించిన వాడు, నీతిమంతుడు, న్యాయవంతుడు, యథార్థవంతుడు. తూర్పు దిగ్జనుల్లో అతని వంటి వాడు ఎవడూ లేడు. అతడే గొప్పవాడై ఉన్నాడంట. మళ్ళీ ఏం తక్కువ? సంపద మీద మనసు లేదు కానీ యోబునకు సంతానం మీద మనసు. ఎందుకు? పెద్ద కుటుంబం, ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు. కుమార్తెలంట ఆ దేశములో అంత సౌందర్యవంతులు లేరు. కానీ తన పిల్లలు పాపము చేసి దేవుని కోపానికి, దేవుని శాపానికి, దేవుని తీర్పునకు ఎక్కడ గురి అవుతారని ధనవంతుడైన యోబు, దేవుని యందు భయభక్తులు కలిగిన యోబు, చెడుతనం విసర్జించిన యోబు, యథార్థవంతుడైన యోబు అరుణోదయమే లేచి ఎప్పుడు లేస్తున్నాడు?
అరుణోదయం యోబు
ఎవరైనా? ఎవరు? అత్యంత ధనవంతుడు.
ధనవంతుడు.
ఎప్పుడు లేస్తున్నాడు?
ఉదయాన్నే.
మనం ఎప్పుడు లేస్తున్నాము? పాలోడు వచ్చి లేపేంత వరకు కూడా. ఒకవేళ పండుకున్న వంతులు ఇంటి ముందర పాలు తెచ్చుకోవడానికి మా సుందరి లే డేవిడ్ నేను నిన్న నిన్న పోయినా రా, నువ్వు పోరా అనేది. బామే బా నేను బాను బాను మా పాలు అని వాడు మొత్తుకునేవాడు. చూసారా? కానీ మేమున్న దినాలలో చిన్నపిల్లప్పుడు మా తల్లిదండ్రులు ఆ కృష్ణాయిల గుడ్డ ఉన్న దినాలలో ఒరే అన్నం ఉడికింది ప్రార్థన చేసుకునిరా అని. ఇప్పుడు అన్ని సదుపాయాలు ఉన్నాయి, అసలైంది లేదు, అసలైంది. కనుక క్రైస్తవ కుటుంబములో ఉదయకాల ప్రార్థన, రాత్రికాల ప్రార్థన. ఈ మొబైల్ వచ్చినాక మాటలే లేవు. ఏం లేవు? ఒక్కరోజన్నా నీ దగ్గర కూర్చొని దాసు అమ్మ ఆరోగ్యం బాగుందా, మన వాళ్ళు బాగుండారా అమ్మా, ఆ పిల్లప్పుడు కథలు చెప్తాంటే కదమ్మా, ఒక కథను చెప్పని ఎప్పుడన్నా అడిగాడా? మాటలే లేవు. ఏం లేవు? చిన్నప్పుడు అట్లా కాదు కదా, కూర్చొని మా అప్పుడు అప్పుడు ఏం జరిగినాయి అవన్నీ చెప్పమ్మా, అసలు మన వాళ్ళు ఎట్లుండేటోళ్ళు, ఒరే మనం అప్పుడు ఇంత స్థితిలో ఉండేటోళ్ళం కాదురా. చూసారా? ఎందుకంటే అతి ముఖ్యమైనది ఏంటంటే పెద్దలకు మనము చూసుకోవడము, పెద్దలను ప్రేమతో చూసుకోవడం. పెద్దలు ఏం కోరుకుంటారు మన నుండి? శాంతమ్మ మేడం ఏం కోరుకుంటారు? ఏం కోరుకుంటారు? ఇంత ముద్ద, ఒక బకెట్ నీళ్ళు. ఏమైంది మీ మమ్మీకి, ఏం ఉతుక్కోలేదంటనా, అన్నీ నాకే పడేస్తారు. సరే, వాళ్ళు మన దారి ఏం కోరుకుంటారు? ఒక ముద్ద అన్న, అమ్మ అన్నం తిన్నావా లేదా, అది కూడా అడగాలన్నా నా టెన్షన్లో నేను ఉంటే. చూసారా? అది చాలా తప్పు. ఎక్కడున్నా అమ్మ అన్నం తిన్నదా లేదా, అదే వాళ్ళు కోరుకునేది. వాళ్ళు మన దారి కోరుకునేది అంత ఇంత ప్రేమ కలిగిన మాట. కనుక నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి. ఐదవ వచనము, నీకు క్షేమము కలుగునుగాక. ఏమంట? నీకు క్షేమము కలగజేసే దేవుడు.
సేమ్
లేవియకాండం ఇరవై ఐదవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచ్చిన. లేవియకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహైదు పదహారు, సారీ పదహైదు పదహారు,
ఇరవై ఇరవై ఆరు.
ఇరవై ఐదవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది, సారీ ఇరవై ఐదు పద్దెనిమిదవ వచ్చిన.
కాబట్టి మీరు కట్టడలను నా విధులను గైకొని వాటిని అనుసరించి నడుచుకొనవలెను.
మీరు కట్టడలను నా విధులను గైకొని
అప్పుడు మీరు ఆ దేశములో సురక్షితముగా నివసించెదరు
అప్పుడు మీరు ఆ దేశములో సురక్షితముగా నివసించెదరు.
నివసించెదరు. ఆ భూమి ఫలించును, మీరు తృప్తిగా భుజించి దాని సురక్షితముగా నివసించుదురు.
సురక్షితముగా నివసించెదరు.
ఎవడు ఏటా
చాలు చాలు. నీ కుటుంబానికి క్షేమము కలగజేసే దేవుడు, సురక్షితముగా కాపాడే దేవుడు. ఇక ఆరో వచనములో, నూట ఇరవై ఎనిమిదో కీర్తన ఆరో వచనములో, నీ పిల్లల పిల్లలను నీవు చూసెదవు, ఇశ్రాయేలు మీద సమాధానముండునుగాక. ఆరో వచనం, నూట ఇరవై ఎనిమిది ఆరు. నీ పిల్లల పిల్లలను
నువ్వు చూసేదావు.
యోబు నాలుగు తరాల సంతానాన్ని చూశాడంట. ఎన్ని తరాల వాళ్ళను?
నాలుగు.
నాలుగు తరాల వాళ్ళను. మనము మనకు పుట్టిన పిల్లలు, ఆ పిల్లలకు పెళ్లి చేసి ఆ పిల్లలు చూసేదే గొప్ప సంగతి. ఆ పిల్లలకు పెళ్లి చేసి ఆ పిల్లలు పిల్లలు చూసి ఆ పిల్లలకు పెళ్లి చేసి అంత లేదు. నీ పిల్లల పిల్లలను చూసి కనుక క్రైస్తవ కుటుంబములో అది చుక్కబెట్టిన ఆదివారం the Lord's day ఏమని ఉంటుంది క్యాలెండర్కు? ప్రభు దినము అని ఉంటుంది. ఏ దినం అది?
ప్రభుదినం.
నీ దినం నా దినం కాదు, ప్రభు దినము. ప్రభును ఘనపరిచే దినం, ప్రభును మహిమపరిచే దినం. సోమవారం నుండి శనివారం వరకు దేవుని యొద్ద నుండి మనం ఆశీర్వాదాలు పొందుకుంటాం. ఆదివారము దేవునికి thanks చెప్పడానికి వెళ్తాం. ఎందుకు వెళ్తాం ఆదివారము? దేవా, ఈ వారములో నా డ్యూటీలలో భయంకరమైన కరుడు కట్టిన రౌడీ షీటర్ల మధ్య, దొంగల మధ్య నీ కృపాక్షేమాల నుంచి క్షేమంగా నడిపించిన మీకు స్తోత్రమున్నాయి. ఇదిగో ఈ వారంలో కూడా సహాయం చేయండి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని.
మరవకు.
కనుక ఆదివారము యెహోషువ వలె నేనును నా ఇంటి వారు దేవుని సన్నిధికి ఎప్పుడైతే నడిపిస్తామో, దేవుడు చూస్తూ ఉండంగానే, అందరూ చూస్తుండగానే ఉన్నతమైన స్థాయికి ఆయన తీసుకొని వస్తాడు. అయినా అది మన గొప్పతనంగా. ఎందుకంటే మన దేవుడు ఎలాంటి వాడంటే, ఎలాంటి వాడు మన దేవుడు? పేతురు పత్రికలు ఏముంది? ఆయన మిమ్మును గూర్చి చింతించు దేవుడు, మీ చింత యావత్తు. ప్రార్థన చేసుకో. ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తాం. మీ నామములో మా అల్లుడు దాస్, అలాగే శాంతమ్మ, కుమారుడు కుమార్తెను బట్టి మీకు స్తోత్రములు. పెద్దవాడు వారు పదవ తరగతి ప్రతి సబ్జెక్ట్లో మంచి ఫలితాలతో పాస్ అవుట సహాయం దయచేయండి. కుమార్తెను దీవించండి. నైనా పిల్లల మీద ఎందును మనుషుల దయందును వయసులో జ్ఞానములో విద్యలు ఎదుగుటకు సహాయం దయచేయండి. దాసు తల్లికి మంచి ఆదరణ ఆరోగ్యమును దయచేయండి. సోదరులు సోదరిమణులు వారి కుటుంబ సభ్యులను దీవించు. సుధాకర్ వివాహ విషయంలో కూడా సహాయం దయచేయండి. శాంతమ్మ తల్లిని బట్టి, అన్న కుటుంబాన్ని బట్టి, అలాగే రెండవ వదిన పిల్లల బట్టి మీకు స్తోత్రములు దీవించు. అలాగే పెద్దల్లుడు కుమార్తెలు, అలాగే కుమారుడు వారి కుటుంబ సభ్యులను కూడా దీవించి మహిమ పొందు. ఈ సంవత్సరములో తొమ్మిదవ నెల చివరి దినాలు నడిపించారు మీకు స్తోత్రం. ఇదిగో పదవ మాసం ఎదుట ఉన్నది. నూతన స్థలాలు, ప్రదేశాలు, ప్రాంతాలలో ఈ కుమారుని ప్రకటించినట్లుగా మీకు దయచేయండి. మా ప్రియులేఖ డ్యూటీలలో, అనుదిన ప్రయాణంలో, అధికారుల అనధికారుల మధ్య, మరి దాస్ సమస్యాత్మకమైన ప్రాంతాలలో వెళుతున్నప్పుడు గాఢాంధకారపు లోయల గుండా నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నైనా నీ దుడ్డుకర్ర నీ దండమును నన్ను ఆదరించిన మాటను బట్టి నడుస్తాను. తన వృత్తిలో ఉన్నతమైన పదవులు దయచేయండి. భార్య భర్తను దీవించండి. గంధము సంశయాన్ని దీవించండి. సంఘాన్ని దీవించండి. మరొకసారి విధంగా మరి దేవుని వాక్యంలో సంతోషించు భాగ్యం దయచేయండి. చక్కని కృపాక్షేమాలు ఇచ్చి కాపాడాలి. యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.